Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము మొక్కజొన్న రీసెర్చ్ సెంటర్కి రావడం జరిగింది. ఇది RND అండి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. ఇది మొక్కజొన్నలు మనము విత్తనాలు మనకు తయారు చేయడానికి మేల్ అండ్ ఫిమేల్ అని ఇలా ఒకదాని ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మేల్ ఫీమేల్ అలా పెట్టింటారండి. వీటి ద్వారా మనకి జర్మినేటెడ్ మైజ్ అనేటివి రావడానికి ఇది ఎంతగానో సహాయపడుతుందండి. ఇది ఈ విధంగా కంపెనీ స్టార్ బీజ్ కానీ ఇలా GPR group వాళ్ళకి సంబంధించినవన్నీ సీడ్ అన్నీ ఇక్కడ ముఖ్యమైన మంచి మంచి విత్తనాలు అన్నిటినీ తయారు చేయడానికి RND అనేవి ప్రతి కంపెనీ వాళ్ళు RND అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దీనికైతే GPR group వాళ్ళకి ఓన్ RND ఉందండి. ఇది మనము RNDలోనే ఉన్నాము ప్రస్తుతానికి. ఈ మొక్కజొన్న పంట మనకి విత్తనాలు రావడానికి ఈ RND forms అనేవి ఎంతగానో ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఈ సీడ్ని మేలు ఫిమేలు రెండు ఇలా ఉంటాయండి. వీటిని చూస్తూ ఉన్నాం కదా, ఈ విధంగా కంపెనీ ఇది డెవలప్డ్ సీడ్ని ఇప్పుడు నీట్గా ఇప్పుడు మెన్షన్ చేసినట్లు చూపిస్తుంటారండి. ఇది ఒకదానికొకటి ఇలా ఎన్నో ఆ ఎన్నో ఈ ఎన్నో ఇట్లా మామూలుగా పరపరాగ సంపర్కం జరగడానికి ఏ పైన జూలెన్ ఉంటుంది కదా, దాన్ని ఒకదానితో ఒకదాన్ని ఇలా రఫ్ చేస్తూ ఉంటారండి, రబ్ చేస్తూ ఉంటారు. రబ్ చేయడం వల్ల సీడ్ అని జర్మినేటెడ్ సీడ్ రావడానికి ఇది ఎంతగానో సహాయపడుతుందండి. ఇప్పుడు మనం లైన్గా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇది వచ్చి R24 SMH 0628 అండి. ఈ విధంగా ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క జర్మినేటెడ్ సీడ్ని కొత్తగా కనుక్కోవడానికి ఇది స్టార్ 1741 అండి. ఈ విధంగా ఇట్లా లైన్గా మనకు ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క లైన్లో ఉంటుందండి. ఇది వచ్చి K24 అండి. ఈ విధంగా పైన ఉన్న జూలెన్ను మేల్ అండ్ ఫీమేల్ని రబ్ చేస్తారనమాట. రబ్ చేయడం వల్ల అది క్రాసింగ్ అయ్యి సీడ్ అనేది జర్మినేటెడ్ సీడ్ ఓపెన్ అవుతుందండి. అది రావడం జరుగుతుంది. తర్వాత దాన్ని నెక్స్ట్ ఫ్యాక్టరీలోకి వెళ్ళి వాటిని అన్నిటినీ విత్తనాలని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ద్వారా మనకి కంపెనీ వాళ్ళ ద్వారా మనకి విత్తనాలు ప్యాక్ చేయబడి వస్తాయన్నమాట. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క ఇది 0083 అనుకో, దీన్ని ఒక సపరేట్ ఒక సెక్షన్కి వెళ్ళి దాన్ని మామూలుగా వాటిని డ్రై చేస్తారనమాట. వేడి వేడి గాలితో డ్రై చేస్తారనమాట. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అనమాట. కరెక్ట్గా కంపెనీ నుంచి కంపెనీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇది అయిపోయినాక కటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ మనము దీంట్లోకి వెళ్తాం కదా, ఫ్యాక్టరీకి వెళ్తాం కదా, ఆ ఫ్యాక్టరీలో ఏమేమి ఉంటాయో అన్నీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఆ 30 minutes video ఉందండి. ఆ వీడియోని నెక్స్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియోలో మనము ఫీల్డ్ క్రాప్కి రావడం జరిగింది. RND ఫీల్డ్కి రావడం జరిగింది. దీంట్లో అన్నీ మనము క్లీన్గా నెక్స్ట్ వీడియోలో ఏం చూపిస్తామంటే, కంపెనీ ఏ విధంగా సీడ్ని, మొక్కజొన్న గింజల్ని ఏ విధంగా తీసుకుంటుంది, దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేస్తుందో అన్నీ చూపిస్తామన్నమాట. Please everyone like and subscribe the channel.